మేమైతే అబో కనెక్టింగ్ అంటాడు మొబైల్ ఇది. ఏం చేయాలి మిత్రులారా, ఈ సెల్లు సతాయిస్తుంది. చోటుగాడు ఇప్పుడు దాకా నిద్రపోయి ఇప్పుడు లేసు. ఏమే పోవద్దు యానరా చోటుగా, ఇప్పుడు దాకా నిద్రపోయి ఇప్పుడు లేచి వచ్చి మా అమ్మ అని పిలుస్తాను. చోటు ఏమి చోటు, లైవ్లో ఉండే వాళ్ళందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, లైవ్లో ఉండే వాళ్ళందరికీ హాయ్ చెప్పు.
వాళ్ళ దిక్కు చూస్తున్నారు ఆడికి పోవాలని.
చూస్తూ ఉంది, చూస్తూ ఉన్నాడు దొంగోడు. అయితే రాత్రి అయితే మా సైడు భయంకరంగా గాలి, విపరీతంగా గాలి తోలింది. వర్షం పడుతుంది అనుకున్నా, వర్షం అయితే పడలేదు మొత్తానికి. ఈసారి వర్షం కుమ్ముతుంది అనుకున్నా రాత్రి, వర్షం అయితే పడలేదు. సన్నగా నాలుగు చినుకులు పడిపోయింది అంతే. ఇంకా నాలుగు చినుకులు పడ్డాది, అది కూడా నిద్రపోయే వాళ్ళని లేపి ఇంట్లో పంపించేదానికోసం నాలుగు చినుకులు పడిపోయింది, ఇంకా రాలేదనమాట. గుడ్ మార్నింగ్ పరమేష్, ఎలా ఉన్నావు బా? నిద్ర లేచావా? ఇంకా నిద్రపోతూనే ఉన్నావా? Good morning, good morning. నిద్ర ఇప్పుడే లేచావా? వర్షం పడ్డదా రాత్రి మీ సైడు? పరమేష్, మీ సైడ్ రాత్రి వర్షం పడ్డదా? ఎక్కడికి వెళ్ళిపోయారు మన ఫ్రెండ్స్ అందరూ? ఇంకా నిద్రపోతానరా ఏంటి? నో వర్షం, మాకైతే సన్నగా పడ్డది. అదో లైట్గా తేమ చేసి వెళ్ళిపోయింది. మీకు నో వర్షం. ఓకే, ఏంటి విశేషాలు పరమేష్? ఏడు మంది లైవ్లో ఉన్నారు, మెసేజ్ చేయండి, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. పొద్దున్నే ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి తోలుతుంది. నిద్ర లేచి బయటకు వచ్చి లైవ్లో కూర్చుంటే ఈ చల్లటి గాలికి మళ్ళా నిద్ర వస్తుంది. అట్లా ఉందనేమాట వాతావరణం.
పిల్లలు కూర్చొని చదువుకుంటున్నారు. అయినా రాసుకోండి కథలు, మళ్ళీ చెప్పుకుందరు. ఇంకా అన్నమే చేయలేదు, అప్పుడే నువ్వు కూర దగ్గరికి వెళ్ళావు. మన చొప్ప అనేమాట ఇది, చొప్ప. సతవు తల్లి నీళ్లు వేసావు, నీళ్లు వేసరికి పడిపోయింది. నీళ్ళు వేసరికి సొప్పంతా పడిపోయింది అనమాట. ఓకే, ఇవాళ ఏం కూర? అన్నమే చేయలేదు, అప్పుడే నువ్వు కూర దగ్గరికి వెళ్ళావు. ఆహా, ఈరోజు ఇంకా పొద్దున్నే రెడీ కాల. ఓకే, మా తోటలో తులసి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. సొప్ప అక్కడ దాకా కోసేసాము, అక్కడి నుంచి కోసేది ఉందన్నమాట. అది ఒక టూ డేస్ వస్తుంది, ఒక ఒక నాలుగు రోజులు వస్తుంది సొప్ప. ఇది ఒక నాలుగు రోజులు వస్తుంది అన్నమాట. అది తీసుకురా బాబాయ్. అవును, మామూలు జొన్ననే, మామూలు సొప్పనే, స్పెషల్ ఏం కాదు, మామూలు సొప్పనే అది.
మూతెత్తుకో.
మోటే అది చేతి నాకు పడింది సూది వెళ్దానికి. లక్ష్మీదేవి చెల్లెమ్మ హాయ్ హాయ్ హాయ్, శుభోదయం శుభోదయం. తల్లి వంటలు ఏం చేస్తున్నావు ఈరోజు స్పెషల్? శుభోదయం గాయకురాలు అక్క, అంతే కదా. ఈ బరగొడ్డుకు వాళ్ళ బిడ్డ చనిపోయిందండి. ఇది పాలు ఇవ్వదన్నమాట.
సూది వేద్దామంటే సూది కూడా ఇరిగిపోయింది దానికి. దాని పిల్ల చనిపోయింది, పాలు ఇవ్వడం లేదు అది. దాని పిల్ల పాపం చాలా దారుణంగా పెట్టించి లైవ్ రీకనెక్టింగ్ రీకనెక్టింగ్ చంపుతుంది ఇది. అవును, దాని పిల్ల చనిపోయింది అనమాట. టైలరింగ్ కూడా చేస్తావా తల్లి? లక్ష్మీదేవి చెల్లెమ్మ
అర్థం నేను
టైలర్ కూడా నా నువ్వు
నాకే ఏది చేత కాంది.
నువ్వు బరగొడ్ల దగ్గర పాలు పిండుకో పోయి. గుడ్ మార్నింగ్ శత్రుఫన్. హా అన్న. ఓకే
హాయ్ షేప్ ఇచ్చే పోతా
శత్రుఫన్ మిత్రమా, హాయ్ హాయ్ హాయ్. మందు కింద పోయిందా ఎట్టది?
వస్తే కొంచెంసేపు ఉన్నా. hi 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 శత్రుఘ్న అన్న హాయ్ అన్న.
Good morning discover. చూపించుడు చావు కూడా అలాగే ఉంటుంది శివ అన్న. అవును అంతే కదా, అది పోదు. పొలం పని కూడా వస్తుందా? ఓకే, అంటే ఏం పని చేస్తూ ఉంటారు చెల్లెమ్మ మీరు పొలంలో? ఏం పైరు పెట్టారు?
నేను నేర్చుకుందాం అంటే మిషన్ నాకు టైమే లేదు. నేనేం నేర్చుకున్నాను మిషన్,
నువ్వు మిషన్ నేర్చుకొని కుట్టేదంతా ఉట్ట కలే.
నాకు టైం ఉంటే కదా.
నువ్వు టైం ఉన్నా నేర్చుకోలేవు, నీ చేత కాదు.
నువ్వు పంపించినవా?
చదువు ఉండాలా, నీకు వస్తుందే.
అందరూ ఊళ్ళో చదువురాని వాళ్ళు అందరు నేర్చుకోలే, అందరు నేర్చుకొని కుట్టలే.
ఈసారి పొలం వేయలేదా? ఓకే, మేమైతే మొక్కజొన్న పైరు పెట్టాము, దాన్ని సతవేయాలా ఈరోజు. హాయ్ నమస్తే, like done, thank you. Hi మిత్రమా ఆది
హాయ్ ఆది అన్న, బాండవ అన్న.
ఆదికేశవరెడ్డి, ఎలా ఉన్నావు?
దాని తిట్టే జున్ను సరిపోయింది నాకు. ఇడుతుంది కదా, నువ్వేం పిండుతాను కదా.
వదినమ్మకు నేను కుట్టి పంపుతానులే అన్న. ఓకే.
ఈడ రేఖ మామూలుగా కుడితేనే నూట ఇరవై, ఇంకా ఏదైనా డిజైన్ పెడితే అయినా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు. నేను కుట్టినబ్బా, నాకు ఆ లెక్కలేదు.
బరుగుడ్డు పాలు తెచ్చుకొని నీళ్ళు తెచ్చుకొని వదినమ్మకు కుట్టి ఇస్తాలే అన్న.
ఎప్పుడు బరుగుడు కదా కాళ్ళు తెచ్చుకోపా
నిజమన్నా. Okay okay. Discovery Roy ఫ్రమ్కి డిస్కవర్ ఫామ్లోనే ఉన్నాడు, డిస్కవర్ ఫామ్లోనే ఉన్నాడు. ఇక్కడ రెండు వందలు, అక్కడ రెండు వందలు అంట అమ్మాయి. ఓకే ఆది మిత్రమా, తిన్నావా? పొద్దు పొద్దున్నే కాఫీలు తాగారా? టిఫినీలు చేశారా? లక్ష్మీ చెల్లెమ్మ వాళ్ళ ఊర్లో రెండు వందలు అంట బా జాకెట్ కుడితే.
అక్కడనే
అన్న ఎవరికైనా బ్లూ అన్న నన్ను సబ్ చేసుకోమని.
పాలు చూసుకొని పోతానా? పో, అది బేసిరాపో, మళ్ళీ మళ్ళీ ఎత్తుకోపో.
పాలు సేపు వదిలింది అది, కాసేపు ఆగు. ఏంది ఎవరు లైవ్ ఎవరు ఉండాలా?
ఎత్తురాపో. చేపిడిచింది పట్టామా అయ్యేది మళ్ళా ఇది పిల్ల చచ్చిపోయింది ముందే.
నో రవి భాయ్, రూమ్కి వచ్చాను, ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయి తిని వెళ్తా. పోయి బాగా పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి. వాన అయితే మా సైడ్ అయితే రాత్రి సన్నగా పడ్డది. అదో ఆ బరుగుడు చూడు ఎట్లా సదాయిస్తుందో.
డీజే డీజే అంటాను.
పాలు ఇవ్వడం లేదు. ఎనభై వేలు దండగా దానికి ఎనభై వేలు పెట్టాము.
నువ్వు లేని అది
అది అట్లా తోలుదాని. ఏయ్ ఏడు వందల యాభై రెండు అయ్యారు కాబట్టి. అవును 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 అవును. ఎలా ఉన్నారు మిత్రులారా? డిస్కవరీ ఏంటి ఈరోజు స్పెషల్ ఏమి?
డిస్కోరే వంట చేస్తాడా స్పెషల్ కాదు.
ఈరోజు పూర్వం ఇలా వెళ్ళాలా, ఏరే పనింది ఒక రవ్వ, పొద్దున్నే వెళ్ళాలా, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఏ
నో వాన వెయిటింగ్, వాన కోసం ఎదురు చూస్తున్నావా? Hi brother, good morning brother. Tea coffee tea టిఫిన్లు అయ్యాయా బ్రదర్?
అసలు తీసుకుని నిలబడుతురా, ఊరికి నిలబడుతురా sir.
Santosh Kumar Vlogs మిత్రమా, టీ కాలేదు, కాఫీ కాలేదు, ఇంకా ఏమీ కాలేదు. ఒక నిమిషం అండి, మీరు మీరు మాట్లాడుకుంటారండి. బొరగొడ్డ దగ్గర నేను ఉంటేనే ఈ పాలిస్తుంది, లేకుంటే తన్నుతుంది అది. Okay right.
మాట్లాడు నువ్వు అన్నీ ఉండి మాట్లాడలేదు.
ఎగ్గు దోశనా? ఇదేనండి పిల్ల చనిపోయినటువంటి బరుగుడ్డు.
నేను కూర్చున్నాను అనుకో కిలో ఆడపోయి పడతాను అద్దన్నే దానికి.
పాలు అది తన్నుతుందనేమాట.
అందుకు
నేను దాన్ని కొడతాననేమాట. అందుకు దానికి భయంతో పాలిస్తుంది కొన్ని. మామూలుగా అయితే మూడున్నర లీటర్ నాలుగు లీటర్లు మూడున్నర లీటర్ పాలిచ్చే బరుగుడ్డు ఇప్పుడు లీటర్న్నర ఇస్తుంది పిల్ల చనిపోయినాంచి. అది కూడా కొన్ని కొన్ని పనులు చేస్తే ఇస్తుంది, లేకుంటే లేదు. అదో
అందుకు దాంతో భయం, కూర్చోవాలంటే భయం.
దీని దగ్గర కూర్చోవాలంటే భయం.
ఏయ్ ఏయ్ ఉండు. ఏమిది
ఏ
దీది మళ్ళీ లేదులే, కొంచెం ఉండు.
అవును, మీ వదినే పాలు పిండేది అన్ని బరుగుడ్ల దగ్గర మీ వదినే పాలు పిండేది అనమాట. ఓకే, నా చేతి అయితే కాదు.
ఏయ్ ఏయ్
నువ్వు డ్యాన్స్ మళ్ళీ ఎద్దులే బరుగుడ్డు, ముందు పాలు ఇవ్వు. మామూలుగా అన్ని బరుగుడ్ల దగ్గర కూర్చొని పాలు పిండుకునేది. ఈ బరుగుడ్డు దగ్గర కూర్చున్నామనుకో తన్నే తనడానికి ఆడభయపడతామో తెలియదు మనం. అందుకు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ బరుగుడ్డు కాడ.
ఏయ్
నేను లేకపోతే ఒక నిమిషం కూడా ఇవ్వదు.
అసలు కూర్చోలేదు నన్ను అయితే నేను లేకుంటే ఎన్ని రోజులు ఇంటి
కొట్టేది ఏం లేదు, కొడతానని భయం అంతే. కొట్టను కొట్టను, కొడతదేమోనని భయం.
ఉండు, అది ముందే పాలు.
ఏయ్
ఏయ్
కొడతానేమోని భయం అన్నమాట. కొట్టను, కట్టె తీసుకుని నిలబడుకుంటే కొడతాడేమో భయంతో ఇస్తుంది అది. రారా చూసుకుందాం అంటుంది చూడు. అది పాలు పిండుకోవడం అయిపోయిన తర్వాత ఇది పేడంతా ఎత్తేసుకోవాలి. ఇట్లాంటివి సుమారు అది అటు వల్ల కూడా ఎన్ని కుప్పలు చూడు, దగ్గర దగ్గర ఒక పది పదిహేను టబ్బులు ఉంటుంది పేడ. మొత్తం పేడంతా ఎత్తేయాలన్నమాట. పేడ ఎత్తేసిన తర్వాత నీళ్ళతో మొత్తం కడగాల.
ఏయ్ ఉండు
బరుగొడ్డును ఫ్లోరింగ్ అంతా కడిగేయాల.
ఉండే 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 ఉండే
ఏయ్ అవును, మనకు వచ్చేసి ఐదు బరుగుడ్లు ఉన్నాయి. కాకపోతే రెండు బరుగుడ్లు చూడు.
సరే ఉండు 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 ఉండు.
ఏది మేము ఆటలాడుతుంది అది చిన్న అట్ట చేసి చేసి పైకి ఎగ చెప్దామని పాలు.
ద అది
లేయ్ పాలు ఎలా చెప్దామని ట్రై చేస్తుంది మిత్రులారా బరుగుడ్డు. ఇది బరుగుడ్డు పాలే ఇవ్వదు, చాలా దొంగ అయిపోతుంది అనమాట. ఇది ఒకప్పుడు మంచిగా పాలు ఇచ్చేది బరుగుడ్డు, ఇది ఇప్పుడు అసలు పాలే ఇవ్వడంలా.
కవలకుండా ఉంటా అనేది అన్నిటికాడి బాగా ఇస్తా అనేది కవలకుండా. ఇప్పుడు పిల్ల చచ్చిపోయి ఆంచి కన్న పట్టింది, పాలు ఈకుండా ఎగ్గొడుతుంది.
పిల్ల చనిపోయింది దీన్ని అనమాట. ఏరియా వాళ్ళు కట్టెతో కొట్టి చంపేశారు దీన్ని. అందుకు చాలా బాధలోకి వెళ్ళిపోయింది అనమాట, డిప్రెషన్ లేక. అప్పటి నుంచి పాలు ఇవ్వడం లేదు ఇది. శత్రుఫన్ మిత్రమా ఉన్నావా? పాలు తగ్గించిందే ఎందుకట?
ఏమమ్మా,
ఏంది మే లీటర్ కూడా ఇవ్వాలా?
ఐదు లీటర్ నిండు,
అవి రెండు ఇచ్చినాయా తగ్గించినాయా?
ఐదు రెండు ఇచ్చినాయి.
తగ్గిలే కదా కొన్ని కూడా. మిత్రులారా ఉన్నారా? మెసేజ్ చేయండి. హైడ్లోకి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అందరు కూడా?
ఏ ఉండు ఉండు, కొంచెంసేపు ఉంటే నీ సొమ్ము ఏమైనా పోతాను.
డిస్కవరీ ఉన్నావా? శత్రుఫన్ ఉన్నావా? లైవ్లో ఎక్కడికి వెళ్ళిపోయారు అందరూ కూడా? ఫుల్ బిజీ అయిపోయారు అబ్బా అందరూ. ఓ బర్రే పాలు ఇవ్వు అంట. నువ్వు చెప్తే ఇచ్చేటట్టయితే ఇంకేం లేదే. సరిత చెల్లెమ్మ హాయ్ హాయ్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు తల్లి?
ఏ.
లేకపోతే ఇంకా పాలు ఇవ్వలే, అది ఇచ్చేది ఒక లీటర్ ఇచ్చింటది, మోసం చేసేది బర్రే ఇది. హైదరాబాద్, ఓకే ఓకే. మాది ఆంధ్ర, మాది ఆంధ్ర కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం దగ్గర అంబవరం విలేజ్. మన ఛానల్ పేరు Ambavaram family. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్కు. హైదరాబాద్. హలో, వర్షం ఉందా తల్లి? మీ సైడ్ వర్షం పడుతుందా? Thank you thank you. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి. వర్షం పడుతుందా తల్లి మీ సైడు?
Thank you thank you తల్లి. నో వర్షం. మాకు రాత్రి అయితే సన్నగా వర్షం పడిపోయేది.
దీంట్లో దీంట్లో వేసానా పక్కన నిలిచాను పక్కన నిండాలి నిండాలి.
ఆ మందు ఎత్తిపెట్టు ముందు, పక్కన పోయి నిండకుండా మళ్ళీ ఫ్యాట్ వస్తుంది కదా. రాత్రి సొప్ప పెద్దగా వేయలే కదా, అందుకు తొమ్మిది మోపులు అయితే సరిపోతాయి, ఏడు కాదు.
అన్నీ నువ్వు నిన్న పగలే.
పగలు వేసినామంటే పాలు ఇవ్వద్దాయి. పొద్దున ఎక్కువ వేసినందుకు సాయంత్రం ఇచ్చాయి పాలు. రాత్రి వేసే కదా పగులు పాలు ఇచ్చేది. రాత్రి కొంచెమే మేత వేసి పాలు ఇవ్వమంటే ఏమిస్తాయి? అంతే కదా. సరితా చెల్లెమ్మ, ఏం వర్క్ చేస్తూ ఉంటారు మీరు?